ఈ లోకం నీకోసం ఎంత పరితపించెనో, ఈ దరిద్రిని రాకకు ఎంత నిరీక్షించెనో. తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, ఆ నా గీతమా, ఆ నా ప్రాణమా. నిన్మోమున కలలు లేవు, కన్నిటి ముంగిరులు లేవు, నిన్మోమున కలలు లేవు, కన్నిటి ముంగిరులు లేవు, అనువనువున నిర్వేదం ఆవరించుచున్నదే. విషవాయువు ప్రసరణము విశ్వము దుర్గంధమే, విషవాయువు ప్రసరణము విశ్వము దుర్గంధమే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, ఆ నా గీతమా, ఆ నా ప్రాణమా, ఆ నా గీతమా, ఆ నా ప్రాణమా.
మీ పేరు చెప్పారా?
చెప్పు.
రైట్. నెక్స్ట్.
నా పేరు గట్టగల సంజీవ, లింగాల గణపురం మండలం అండ్ విలేజ్, నాది జనగాం జిల్లా.
బందగి బలమందించి ముందు నిలిసినాడురా, జనగామ సింహమయ్యి చెంగున దూకిండురా, చల్లారు నూరు నూరు వారు రాయి అయ్యినాదిరా, పటపట పట నరిమేట పన్ను కొరికినాదిరా, యుద్ధ గీతి సుద్దాల యుద్ధమైనాదిరా, ఆ యుద్ధ గీతి సుద్దాల యుద్ధమైనాదిరా, తెలంగాణ బరిల నిలిసి పోరు చేసినాదిరా, తెలంగాణ బరిల నిలిసి పోరు చేసినాదిరా. దొడ్డి కొమురయ్య పోరు ముగ్గులు పోసిందిరా, దొడ్డి కొమురయ్య పోరు ముగ్గులు పోసిందిరా, యుద్ధ గీతి సుద్దాలను నడిపించినాదిరా.
జస్ట్ ఏమో సార్ ముఖ్య అతిథి చైర్మన్ లేనా?
గెలువగలను సమాజాన గెలువగలనులే,
అదే మారుద్దాం, మ్యాటర్ మారుద్దాం, మ్యాటర్ మారుద్దాం కానీ
గడిచిన నా గతమంతా
అదే మారుస్తాం, మార్చేస్తాం.
గుణపాఠములే, గెలువగలను నేను గెలువగలను, అరరర గెలువగలను, సమాజాన గెలువగలనులే.
తెలంగాణ రైతాంగ
గడిచిన నా గతమంత గుణపాఠములే, గడిచిన నా గతమంత గుణపాఠములే.
అన్ని కుల
ఆస్తిపాస్తి లేకున్నా అందరూ నా వాళ్ళే, ఆస్తిపాస్తి లేకున్నా అందరూ నా వాళ్ళే. ప్రేమించే గుణముంటే లోకమే నా ఇల్లే, ప్రేమించే గుణముంటే లోకమే నా ఇల్లే. అవునన్నా కాదన్నా నన్నెవరేమనుకున్నా, అవునన్నా కాదన్నా నన్నెవరేమనుకున్నా, ఇరుగు పొరుగు నా వాళ్ళనే ఇష్టపడే మనిషిని. గెలువగలను నేను గెలువగలను, అరరర గెలువగలను, సమాజాన గెలువగలనులే. గడిచిన నా గతమంతా గుణపాఠములే. సిరి సంపదలెన్నున్న సంస్కారమే మిన్నా, సిరి సంపదలెన్నున్న సంస్కారమే మిన్నా, మంచిని మించిన ధనము మహిలో లేదన్నా, మంచిని మించిన ధనము మహిలో లేదన్నా. సాహసమే నా ప్రాణం, చిరునవ్వే సమాధానం, సాహసమే నా ప్రాణం, చిరునవ్వే సమాధానం. సడలిన సంకల్పముతో శక్తినంత దారపోసి గెలువగలను నేను గెలువగలను, అరరర గెలువగలను, సమాజాన గెలువగలనులే. గడిచిన నా గతమంతా గుణపాఠములే, గడిచిన నా గతమంతా గుణపాఠములే. అపజయాలు నన్ను తట్టి వేలన చేస్తున్నా, అపజయాలు నన్ను తట్టి వేలన చేస్తున్నా, విజయము నా వెన్ను తట్టి ముందు నడిపెనన్నా, విజయము నా వెన్ను తట్టి ముందు నడిపెనన్నా. అవునన్నా కాదన్నా నన్నెవరేమనుకున్నా, అవునన్నా కాదన్నా నన్నెవరేమనుకున్నా, ఇరుగు పొరుగు నా వాళ్ళనే ఇష్టపడే మనిషిని. గెలువగలను నేను గెలువగలను, అరరర గెలువగలను, సమాజాన గెలువగలనులే. గడిచిన నా గతమంతా గుణపాఠములే, గడిచిన నా గతమంతా గుణపాఠములే, గడిచిన నా గతమంతా గుణపాఠములే.
మరి ఇంత చక్కటి దొడ్డి కొమరయ్య సినిమాకు మరి నూతన నటీనటులను ఎంపిక చేస్తున్నటువంటి మీ అందరికీ కూడా మరొక్కసారి వందనాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.